30 ఉంటాయి. అన్నీ కలిపినా కూడా ఎడిటింగ్లో పోయినా కూడా
ఎడో మామ ఇక్కడే ఉన్నాడు, ఏదో ఉన్నాడు.
దీని మీద ఇప్పుడు ఏదో రాస్తే బయటకు వస్తుంది మనకి విషయం.
ఇది వాచ్ టవర్, ఈ కందకం సార్. ఇది మనం బోటింగ్ పెట్టుకోవచ్చు, వాటర్ ఫిల్ చేసి.
వాటర్
లేదు సార్, లేదు. దగ్గర మేలాపట్నం దగ్గరలో ఉంది.
ఎంత కనపడం
సో మనం ఏం ప్రపోజ్ చేయొచ్చు అంటే,
కాదు, ఇప్పుడు ఇది ఎక్స్టెంట్ ఎంత ఉందండి ఈ ఫోర్ట్ ఏరియా ఎక్స్టెంట్ ఎంత?
ఫోర్ట్ 50 ఎకర్స్ దాకా ఉంటుంది సార్.
చుట్టూ మొత్తం అన్ని కలిపి What ever available అన్ని కలిపి.
అవును సార్. అవును సార్. మన ప్రపోజల్ ఏమంటే sir, walking trails, path sir. ఇది RTI survey of India వాళ్ళ కంట్రోల్ ఉంటుంది. 200 meter protected area sir. Vehicle so పైన వేసి
మీరే మాట్లాడాలని మీ దగ్గరికి వచ్చారు, మేము వాళ్ళ తరఫున వచ్చాము.
అదేవిధంగా ఇప్పుడు ఏదైతే గండికోటకి, ఇదే జిల్లాలో ఉన్నటువంటి గండికోటకి మనం కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఒక ప్రోగ్రామ్ను ప్రారంభించబోతున్నాము. అదేవిధంగా ఇక్కడ దీన్ని ఈ పెన్నా మీద ఉన్నటువంటి బ్రిడ్జిని, దేవాలయాల్ని, eco tourism, wellness tourism, temple tourism అన్నీ కలుపుకుని ఒక సర్క్యూట్గా చేసుకుని వాటిని మనం పరిరక్షించుకోగలిగితే ఒక అద్భుతమైనటువంటి ప్రాంతంగా తయారయ్యేదానికి అవకాశం ఉంది. ఇలాంటి కోటలు మనకి ఈ మాత్రం స్థాయిలో ఉన్నటువంటివి చాలా తక్కువ కనబడుతూ ఉంటాయి రాష్ట్రంలో. ఇప్పటికే శిథిలావస్థకు చేరిపోయినవి అనేక ఉన్నాయి. దీన్ని అలా కానివ్వకుండా ఈ ప్రాంతం యొక్క చారిత్రక విశేషాలను తెలియజెప్పేటువంటి ఈ ప్రాంతాన్ని రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి దాన్ని తప్పకుండా చేపట్టాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాం. దీనికి ఇప్పటికే మనకి పీపీపీ మోడ్ అనేటువంటి ఒక దాన్ని తీసుకొచ్చాం, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. అందులో ప్రభుత్వం మేము చేసేటువంటి సహకారం ఇవాళ టూరిజంని ఇండస్ట్రీ స్టేటస్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కొత్త టూరిజం పాలసీకి ఆమోదముద్ర తెలిపారు. వీటి ద్వారా పరిశ్రమలకు ఏ రకమైన రాయితీలు ఇస్తారో ఆ రకమైన రాయితీలు టూరిజం ప్రాజెక్ట్స్ కూడా ఇవ్వాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాం కనుక ప్రైవేట్ పార్ట్నర్స్ను కూడా ఈ సందర్భంగా ఆహ్వానిస్తున్నాం. ఇక్కడ ఈ రకమైనటువంటి చారిత్రక కట్టడాన్ని దీని పక్కన రిసార్ట్స్ని వాటిని కూడా పెట్టుకుంటే ఆర్థికంగా వారికి ఆదాయం లభిస్తుంది. అదేవిధంగా ఉపాధి, ముఖ్యంగా ఇక్కడ ఈ కార్యక్రమాలు చేయటం వల్ల గైడ్స్ కానివ్వండి, లేకపోతే ఇందులో పనిచేయడానికి కానీ అనేక మందికి పర్యాటక ప్రాజెక్టుల్లో మనకి అది హౌస్ కీపింగ్ కానివ్వండి, లేకపోతే రూమ్ సర్వీస్ కానీ వీటికి సంబంధించి అనేక మందికి ఉపాధి ఇవ్వటం మనకు కుదురుతుంది. అందువల్ల దీన్ని ఒక బృహత్తర కార్యక్రమంగా చేపట్టాలి. దీని మీద కూడా మొన్ననే విజయవాడలో కాన్క్లేవ్ ఏర్పాటు చేసాం, ఇన్వెస్టర్స్ ఇన్వైట్ చేసాం. వారందరూ కూడా చాలామంది ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నారు. వారికి ఈ ఐడియా కూడా చెప్పి వారితో ఒక ప్రపోజల్ తయారు చేయించి దానికి ఒక డిపిఆర్ తయారు చేసుకుని రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ ప్రాంతాన్ని చారిత్రక కట్టడాన్ని మనం పరిరక్షించుకోవడంతో పాటు ఒక అద్భుతమైనటువంటి పర్యాటక కేంద్రంగా తయారు చేయడానికి మా పర్యాటక శాఖ ద్వారా తప్పనిసరిగా కృషి చేస్తాననేటువంటి మాటని తెలియజెప్తున్నాను. ఇక్కడ ఇవన్నీ చూస్తుంటే పర్యాటకులు చాలామంది వచ్చి చూస్తున్నారు ఇక్కడ. అయితే వాళ్ళకి ఖచ్చితంగా దాన్ని ఒక పద్ధతి ప్రకారం చూసేదానికి, లేకపోతే వచ్చి చూసిన తర్వాత సాయంత్రం అయిపోతే ఏదో రకంగా వెనక్కి వెళ్ళిపోవడం కాకుండా నైట్ ఉండేలాగా వారికి సదుపాయాలు కల్పించడం, ఇవన్నీ చేసి తద్వారా 2-3 రోజులు పర్యాటక కేంద్రంగా దీన్ని తయారు చేయడానికి వీలుగా ఏం చేయొచ్చో తప్పనిసరిగా కార్యాచరణ ఏర్పాటు చేసుకుని ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారి యొక్క సహకారంతో ముందుకు తీసుకెళ్తా అనేటువంటి మాటని తెలియజేస్తున్నాను.
సార్ ఇంకో చిన్న విషయం.
ఈరోజు ఒక అద్భుతమైనటువంటి చారిత్రక కట్టడాన్ని పరిశీలించడం జరిగింది. 12వ శతాబ్దంలో మెట్లీ రాజులు నిర్మించుకున్నటువంటి కోటని, దానికి సంబంధించినటువంటి అవశేషాలని కూడా గమనించడం జరిగింది. చాలా కాలంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ సిద్ధవటం ఫోర్టుకు సంబంధించి దీన్ని పర్యాటక కేంద్రంగా తయారు చేయాలనేటువంటి ఆలోచన వారు కూడా ఎన్నికలకు ముందు నుంచి కూడా మాతో చెప్తూ ఉన్నారు. ఇవాళ నాకు ప్రత్యక్షంగా ఈ కోటను చూసేటువంటి మహద్భాగ్యం కలిగింది. దీన్ని పరిరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. దాంతోపాటు ఈ కోటని రెనోవేట్ చేసుకుని ఒక పర్యాటక కేంద్రంగా తయారు చేయాలంటే కోటతో పాటు చుట్టూ ఉన్నటువంటి దేవాలయాల్ని, అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి సఫారీ చీటా ఉంటుందని కూడా చెప్తున్నారు అది, అదేవిధంగా పెన్నా నది పక్కన ఉంది. ఈ పక్కన ఉన్నటువంటి కందకంలో నీరు మనం నిల్వ చేయగలిగితే అక్కడ ఒక బోటింగ్ యాక్టివిటీ కూడా పెట్టుకోవచ్చు. వీటితో పాటు మనం ఇక్కడ ఒక రిసార్ట్ని, మంచి రిసార్ట్ని, అదేవిధంగా రోడ్ సైడ్ కెఫ్టేరియాల్ని, రెస్టారెంట్ని ఏర్పాటు చేసుకుంటే ఊరికే ఒకరోజు ఉదయం వచ్చి మధ్యాహ్నం నుంచి వెళ్ళిపోయేటువంటి పర్యాటకులు.
చెక్ పోస్ట్ ఉంది, దాని మీద కొద్దిగా ప్రజలు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. మన కూటమి ప్రభుత్వం వచ్చింది కదా, దాంట్లో ఏమన్నా మీరు కొద్దిగా.
తప్పనిసరిగా అది ఏదైతే డిమాండ్ ఉందో దాన్ని తీసుకున్నప్పుడు ఇందాకే నాకు అధికారి కృష్ణ గారు కూడా ఆ విషయాన్ని చెప్పారు. దాన్ని తప్పనిసరిగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా మన ఉప ముఖ్యమంత్రి గారి దగ్గరే ఉంది కాబట్టి ఆ శాఖ కూడాను ఒకసారి అది ఏం చేయొచ్చో మాట్లాడి దాన్ని సానుకూలపరచడానికి ప్రయత్నం చేస్తాం.
ఒకటి మాసుపల్లి బ్రిడ్జి సార్, ఎప్పటి నుంచో మన సిద్ధవటం ప్రజలు చేస్తుంటున్నారు,
ఇచ్చారు రికమెండేషన్ కూడా సార్.
ఆ రిప్రజెంటేషన్ కూడా ఇచ్చారు.
అది కానీ.
అంటే సాధ్యాసాధ్యాలు చూడాలి. ఇంకోటి ఏంటంటే నిధులు లేమి, దీన్ని ఒకసారి మనం సరిదిద్దుకుని అన్నింటిని ఒక్కొక్కటిగా చేసుకురావాలి. ఇప్పుడు గండికోట, అఖండ గోదావరి ప్రాజెక్టులు రెండు తొందరలో స్టార్ట్ చేస్తున్నాం. వాటితో పాటు ప్రతిమావి కూడా ఒక్కొక్కటిగా చేయడానికి అందుకే మొన్నే మేము ఈ ఇన్వెస్టర్స్ మీట్ పెట్టాం. వాళ్ళు కూడా ముందుకు వస్తున్నారు కనుక వాళ్ళకి మంచి ఐడియాస్ ఇచ్చి వాళ్ళ ద్వారా చేయించడానికి ముందుకెళ్తాం.